జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి అహర్నిశలు రాత్రనక పగలనక కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారనంటే అది షర్మిల గారు. సొంత కుటుంబ సభ్యుల్ని కూడా గౌరవించుకోలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. జగన్మోహన్ రెడ్డి సైకోతనం. తెలుగుదేశం జనసేన కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఓడించగలం. చాలామంది భయపడిపోయి ఉన్నారు, ప్రాణాలను కూడా ఏమైనా తీసేసుకుంటాడేమో అనే భయంతో ఎంతోమంది నోరు మూసుకొని ఇప్పటి వరకు ఉన్నారు.
పార్లమెంట్లో తనకంటూ ఒక మార్కును సంపాదించుకున్న శ్రీకాకుళం జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు ఈరోజు స్పెషల్గా మనతో ఏబీపీకి స్పెషల్ ఇంటర్వ్యూలో ఉన్నారు. అయితే ఆయన పరిచయం కూడా పెద్దగా అవసరం లేదు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి యూత్ ఐకాన్ కూడా ఆయన అంటారు. సో అతను ఎందుకు అంటారు అనేది కూడా అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, శ్రీకాకుళం జిల్లాకైతే మీరు రాజకీయాలకి అంటే పిన్న వయసులోనే, తక్కువ వయసులోనే వచ్చారు. ఈరోజు 2 సార్లు ఎంపీగా గెలిచారు. సో మూడోసారి ఎలా ఉంది సిద్ధమైంది?
ఫస్ట్ డే రాజకీయాల్లో వచ్చినప్పుడు ఏ ఉత్సాహంతోనైతే అడుగు పెట్టడం జరిగిందో అదే ఉత్సాహంతో ఈ రోజు వరకు కూడా కొనసాగుతున్నాం. రెండుసార్లు గెలవగలిగామనంటే అందులో ముఖ్యంగా ఎర్రన్నాయుడు గారి తాలూకా ఆశీస్సులు ఒకటి, ఆయన తాలూకా బాధ్యతను కొనసాగించడానికి రాజకీయాల్లోకి వచ్చాం కాబట్టి ప్రజల తాలూకా దృష్టి ఎప్పుడు కూడా నన్ను చూసినప్పుడు ఎర్రన్నాయుడు గారి తాలూకా పనితనం కానీ ఎర్రన్నాయుడు గారి తాలూకా లెగసీ కానీ అవన్నీ కూడా ఉంటాయి. అలాగే శ్రీకాకుళం జిల్లా ప్రజల తాలూకా ఆశీర్వాదం. రెండోసారి గెలిచినప్పుడు రాష్ట్రమంతటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక వేవ్లాగా వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం రామ్మోహన్ నాయుడు మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే బాగుంటుందనే ఆలోచనతో మళ్ళీ వాళ్ళందరూ కూడా సహకరించి గెలిపించడం జరిగింది. సో రెండు కారణాలు ప్రధానంగా చెప్పమనంటే ఒకటి ఎర్రన్నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం జిల్లా ప్రజలు. సో వాటి తాలూకా ఆశీస్సులతోనే మళ్ళీ మూడోసారి కూడా పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా గెలుస్తాననే నమ్మకం ఉంది. కానీ ఈరోజు కేవలం నేను గెలవడం అనే కాదు, నాకు కావాల్సింది కానీ మా తెలుగుదేశం పార్టీ కానీ ప్రజలకు కావాల్సినటువంటిది చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలన్నది అన్ని ఆలోచన ఉంది. కాబట్టి మా అందరి తాలూకా కర్తవ్యం మొట్టమొదటిగా టాప్ ప్రయారిటీ ఏదని అంటారా, మా ప్రభుత్వాన్ని తీసుకొని రావాలి. సో దానికోసం నేను కృషి చేస్తాను.
ఈరోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానానికి కూడా ఎవరిని పోటీ కూడా దించలేని పరిస్థితి అయింది. అసలు దేనికి అనుకోవచ్చు అంటే మేమే టార్గెట్గా సరైన వాళ్ళని దించాలని కూడా ఒక వ్యూహం కూడా పన్నారని చెప్పి అంటున్నారు.
గత 2 సార్లు కూడా నేను పోటీ చేసినప్పుడు నా ప్రత్యర్థి ఎవరున్నారనేది నేను ఎక్కువగా ఆలోచించలేదు. నా పనితనం నేను ఎలా చూపించుకోవాలి, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజా సమస్యల మీద మనం ఏ దృష్టి పెట్టి వాళ్ళకి ఏ రకంగా సమస్యలు పరిష్కరించాలనే నమ్మకాన్ని మనం ఎలా కల్పించాలనేది ఎప్పుడు కూడా నా వరకు నేను పెట్టుకున్నాను. అదే స్థాయిలో అదే రాజకీయంగా ఈసారి కూడా నేను వెళ్తున్నప్పుడు అవతల ప్రత్యర్థి ఎవరు నిల్చుంటున్నారనే దీనికంటే నేను కూడా ఈరోజు 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాను, అందులో 5 సంవత్సరాలు ఈరోజు ప్రతిపక్షంగా ఉన్నాం. నా రిపోర్టు కార్డు కూడా ప్రజలకు ఇవ్వాలి. నేనేం చేశాను, నేను ఏ రకంగా పనిచేశాను, నేను భవిష్యత్తులో మళ్ళీ మన ప్రభుత్వం రాబోతుంది, కేంద్ర పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా చూసుకొని జిల్లాలో సమస్యలు ఏ రకంగా నేను పరిష్కరించగలను అనేది నాదే పెట్టుకుంటాను. కాబట్టి 100% నా దీని మీద పెట్టుకుంటూ, మరొకటి ఇందాక చెప్పినట్టు రాష్ట్రంలో మన ప్రభుత్వం తీసుకొని రావడానికి ఏవైతే చర్యలు తీసుకోవాలో దాని మీద నేను దృష్టి పెడతాను.
ఓకే, రాష్ట్రం మొత్తం అంతా ఉత్కంఠగా అంటే ఎన్నికలకు సందడి మొదలైంది. అయితే శ్రీకాకుళం అంటే ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఆ ఇన్ఛార్జీలని మార్చడం కానీ జరిగింది, కొత్తగా పెట్టడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి అవతల ఎందుకు మీకు పోటీకి సరైన వాళ్ళని దించాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు?
మొట్టమొదటి నుంచి అండి తెలుగుదేశం పార్టీ అని అంటే ఒక ప్రధానమైన స్తంభంలా కింజరాపు కుటుంబం ఉండింది. ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి చూసుకోండి, అలాగే అచ్చెన్నాయుడు గారు, ఇప్పుడు నేను, అలాగే మా సిస్టర్ కానివ్వండి, లేకపోతే బండారు వారి కుటుంబం కానివ్వండి, మేమందరం కూడా ఒక బలమైనటువంటి ఒక వ్యక్తులుగా తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి మేము నిలబడి ఉన్నాం. సో అటువంటి వ్యక్తులు చూసినప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థులందరికీ కూడా కొంత ఈర్షాభావం ఉండొచ్చు, లేకపోతే పార్టీని దెబ్బతీయాలని అంటే ఇటువంటి వ్యక్తుల్ని దెబ్బతీయాలనే ఆలోచన ఉండొచ్చు. అందుకనే నాకు అనిపించేది వ్యక్తిగతంగా ఎక్కువ దృష్టి అచ్చెన్నాయుడు గారి మీద, నా మీద, అలాగే మా కుటుంబం సభ్యుల మీద, వాళ్ళందరి మీద ఎక్కువ పెట్టి ఎలాగైనా ఓడించాలి అనేటటువంటి ఒక మనస్తాపం పెట్టుకున్నారు. గతంలో కూడా మీరు చూసుంటే అచ్చెన్నాయుడు గారు చాలా గట్టిగా పోరాటం చేసేవారు. అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి ఏ ప్రశ్న అడిగినా సరే దానికి ధీటుగా సమాధానం చెప్పేవారు. జగన్మోహన్ రెడ్డి తాలూకు మనస్తత్వం ఎలాంటిదంటే ఎవరైనా ఎదురుగా మాట్లాడితే తట్టుకోలేరు. అటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నటువంటి విధంగా అచ్చెన్నాయుడు గారు సమాధానం చెప్తానంటే ఏ రకంగా తట్టుకుంటారు? అందుకని ఇలాంటి వ్యక్తిగత కక్షలు పెట్టుకొని, మరొకటి రాష్ట్రమంతా గెలిచాం, మరి వీళ్ళ దగ్గర గెలవకపోవడం ఏంటి, వీళ్ళు ఎలాగైనా తొక్కేయాలి, ఇటువంటి ఆలోచనలు ఉండొచ్చు. ఆయన తాలూకు పనితీరు చూసినా, ఆయన తాలూకు వ్యక్తిగతంగా ఆయన తాలూకు పనితీరు అన్నీ చూస్తే, ఇలా మాలాంటి వ్యక్తులను చూస్తే ఆయన సహించుకోలేడేమో, తట్టుకోలేడేమో, అందుకనే మా మీద ఇంత కక్ష పెట్టుకుంటున్నారనే ఆలోచన కలుగుతుంది. అయితే మాకు రాజకీయాల కంటే ప్రజలకి, ప్రజాసేవకి దాని మీద ఎక్కువ మేము దృష్టి పెడతాం కాబట్టి మాకు ఎప్పుడు కూడా ప్రజలే శ్రీరామ రక్ష. సో ప్రజల గురించి మేము ఆలోచిస్తాం, ప్రజల గురించి మేము పనిచేస్తాం, ప్రజలకి ఏం బాగుంటుంది అనేటటువంటి కార్యక్రమాలే మేము చేస్తాం.
ఓకే, మరో పక్కన షర్మిల నిన్న కాంగ్రెస్ పార్టీలో కూడా ఆంధ్రప్రదేశ్కి రావడం సిద్ధమైంది. సో ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుందా?
అది రాబోతున్నటువంటి పరిణామాలు ఇంకా చూడాలి, వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ ఎజెండా ఏంటి, ఏ ఇష్యూస్ మీద వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది. కాకపోతే షర్మిల గారి గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం మాట్లాడుకోవాలనంటే 2019కి ముందు ఒక కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి అహర్నిశలు రాత్రనక పగలనక కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారనంటే అది షర్మిల గారు. అటువంటి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు తెలంగాణ రాష్ట్రం వెళ్ళడం ఏంటి, తెలంగాణ రాష్ట్రం వెళ్ళి అక్కడ వేరే పార్టీ పెట్టడం ఏంటి, మళ్ళీ కాంగ్రెస్లో కలవడం ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచిస్తే సొంత కుటుంబ సభ్యుల్ని కూడా గౌరవించుకోలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఆయన కోసం ఎంతో పోరాటం చేసిన పోనీ బయట కార్యకర్తలు అనుకోవచ్చు, నాయకులు అనుకోవచ్చు, సొంత కుటుంబంలో కూడా అంత చెమటోడ్చి ఆయన కోసం పనిచేస్తే ఆమెను కూడా పట్టించుకోలేదనంటే కుటుంబ సభ్యులను కూడా ఏ రకంగా హీనంగా చూస్తున్నారనేది మనం జగన్మోహన్ రెడ్డిని చూస్తే తెలుసుకోవచ్చు. దాని పరిణామాలే ఈరోజు. లేకపోతే ఎప్పుడు కూడా 5 సంవత్సరాల క్రితం మాట్లాడుకొని షర్మిల వేరే పార్టీలో ఉంటుందని ఎవరైనా అంటే ఎవరైనా నమ్మేవాళ్ళ? ఎవరైనా నమ్మలేము. ఈరోజు ఆ పరిస్థితులు వచ్చాయనంటే అప్పుడులో చెప్పేవారు జగన్మోహన్ రెడ్డి సైకోతనం, ఆయన సొంత వ్యక్తులైనా సరే ఆయన ఒక వేరే రకంగా చూస్తారని. ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది అది. కాబట్టి అందులో మనకి తెలుసుకోవాల్సినటువంటి నిజం ఏదైనా ఉందనంటే జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకోతనం ఈరోజు షర్మిలమ్మ తాలూకా సిచ్యువేషన్ చూస్తే స్పష్టంగా బయటపడుతుంది. అది రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. అయితే కాంగ్రెస్ యాజ్ ఎ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏ రోల్ ప్లే చేస్తుంది అన్నదానికి భవిష్యత్తులో వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ ఎజెండా, వాళ్ళ తాలూకా నాయకులు ఏ రకంగా రాష్ట్ర సమస్యల మీద స్పందిస్తారో దాన్ని బట్టి మేము కూడా మాట్లాడతాం.
ఇప్పటికే బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్తో పొత్తులు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నిన్న కూడా ఒక ప్రకటన కూడా వచ్చింది. సో టీడీపీ కూడా పొత్తులు పవన్ కళ్యాణ్తో ఉన్నారు. సో మూడు పార్టీలతో పొత్తులుగా ముందుకు వెళ్ళబోతున్నారా, సొంతగా వెళ్ళబోయే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తుతో కలిసి వెళ్ళాలనేది ముందు నుంచి కూడా మనం నిర్ణయం చేసుకున్నాం. దాని మీద 1% కూడా ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా పైన నాయకుడి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా ఇమిడిపోయి పనిచేయడం అనేది ఇప్పుడు వాస్తవంగా జరుగుతుంది. అయితే ఇందులో అందరికీ ఉండేటటువంటి ప్రశ్న, బీజేపీ ఎక్కడ ప్లే అవుతుంది, బీజేపీ తాలూకా పరిస్థితి ఏంటనేది. ఈ క్వశ్చన్ తెలుగుదేశం వాళ్ళకో జనసేన వాళ్ళకో అడిగే కంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళే దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకనంటే ఒక పక్కన జనసేన కూడా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు, మరి అటువంటిది ఆ భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది నాయకులతో ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక ఆర్గనైజేషన్ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఏం చేయాలనుకుంటుంది అనేది వాళ్ళు చెప్పి వాళ్ళ ద్వారా ఏదైనా మెసేజ్ వస్తే బాగుంటుంది. కానీ ఈరోజు మా వరకైతే మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం, తెలుగుదేశం జనసేన కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఓడించగలం, మనం పార్టీ ప్రభుత్వాన్ని ఇక్కడ స్థాపించగలం అనేది మా ఇద్దరికి కాన్ఫిడెన్స్ ఉంది. కాబట్టి అంతవరకు మా క్లారిటీ ఉంది. బీజేపీది ఏమంటారనంటే బీజేపీ వాళ్ళని అడిగి వాళ్ళ సమాధానం చెప్తే బాగుంటుంది.
ఓకే, ఇప్పటికే షర్మిల అతి త్వరలో కూడా ఏపీలో కూడా రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు. అసలు తెలంగాణలో కూడా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. సో ఏపీ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఎంతో కొంత ఉండొచ్చు, అందుకే నేను అంటున్నాను వాళ్ళు ఇష్యూస్ ఏ రకంగా మాట్లాడితే. ఎందుకనంటే నా వరకు ఇండివిజువల్ అసెస్మెంట్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది రాజశేఖర్ రెడ్డి గారిని చూసి జగన్మోహన్ రెడ్డితో ఫాలో అవ్వడం జరిగింది. ఇప్పుడు అదే ఫ్యామిలీ నుంచి షర్మిల గారు వచ్చి వేరేగా, ఎందుకనంటే చాలామంది విసిగిపోయి ఉన్నారు ఈరోజు చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డితో. సో కుటుంబ సంబంధాలు పెట్టుకోనో లేకపోతే దగ్గర పరిచయాలు పెట్టుకోనో అటువంటి వారు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటే కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి, ఎందుకంటే షర్మిల గారు ఉన్నారు కాబట్టి అలా ఉంటే ఉండొచ్చేమో అనేది నా వ్యక్తిగతమైనటువంటిది. సిద్ధాంతపరంగా కాంగ్రెస్ సిద్ధాంతపరంగా ఎంతవరకు రాష్ట్ర ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే ఆ రోజు విభజన జరిగింది, వీళ్ళ చేతుల్లోనే జరిగింది కాబట్టి ఆ గాయం ఇంకా ఉందా, ఆ గాయం మాని ఇంకేదైనా ఎదురు చూస్తున్నారా అన్న విషయాన్ని మాత్రం ఇంకా భవిష్యత్తులో మనం చూడాలి, ఇప్పటికిప్పుడు మనం చెప్పలేము.
ఓకే, ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జీలని వైసీపీ మార్చడం అంటే స్థానికంగా ఉన్న మంత్రులను కూడా మార్చేయడంతో ఆ యొక్క మంత్రులు కూడా చాలా వరకు పార్టీలు మారే అవకాశాలు ఉన్నాయి. అటు కాంగ్రెస్కి కానీ లేకపోతే ఇప్పుడు టీడీపీకి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ మధ్యకాలంలో మీకు ఏమైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అన్ని దగ్గరలండి, నాయకులనే కాదు, ఎమ్మెల్యేలనే కాదు, సామాన్య కార్యకర్తలు కానీ, పంచాయతీ స్థాయిలో సర్పంచ్లు కానీ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మీరు అనేది కేవలం పదవులు ఇవ్వట్లేదనే కాదు, పూర్తిగా విసిగిపోయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పరిపాలన. చాలామంది ఈ టైంలో అయితే ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ టైంలోనే ఎందుకు వస్తున్నారని అంటే చాలామంది భయపడిపోయి ఉన్నారు. ప్రాణాలను కూడా ఏమైనా తీసేసుకుంటాడేమో అనే భయంతో ఎంతోమంది నోరు మూసుకొని ఇప్పటి వరకు ఉన్నారు. అయితే ఎలక్షన్లు వచ్చాయి, ఇప్పటికైనా మనం మాట్లాడకపోతే మనకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం, రాష్ట్రం కూడా అన్యాయం చేసిన వాళ్ళు అవుతామని చాలామంది ఈరోజు మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారితో కలిసి పార్టీలోకి వస్తామని ఒకానొకప్పుడు కొంత శత్రుత్వం లాగా కూడా ఉండేది కొంతమందికి చంద్రబాబు నాయుడు గారు అంటే. అటువంటి వాళ్ళు కూడా ఆయన తాలూకా పనితనం ఈరోజు మెచ్చుకొని ఏదేమనుకున్నా సరే రాష్ట్రానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు కావాలి, ఆయన వ్యతిరేకించి మేము తప్పు చేశాం, మేము మళ్ళీ వస్తాం, చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తామని ఈరోజు చాలామంది వస్తున్నారని అంటే రాజకీయంగా ఎంత అసమర్థుడో జగన్మోహన్ రెడ్డి తెలుస్తుంది. ఎందుకంటే 151 సీట్లు ఇచ్చి మెజారిటీ ఇస్తే బ్రహ్మాండమైన విధంగా పరిపాలన చేయొచ్చు, పార్టీని కూడా అద్భుతమైనటువంటి స్థాయిలో తీసుకొని వెళ్ళొచ్చు. ఎంత మెజారిటీ అండి, 22 మంది లోక్సభలో ఉన్నారు, 9 మంది రాజ్యసభలో ఉన్నారు. అటువంటిది మొట్టమొదటిసారిగా అంత పెద్ద అవకాశం ఉంటే పూర్తిగా వేస్ట్ చేసుకున్నాడు. ఆయన సొంత లబ్ధి కోసం ఆయన కేసులు కాపాడుకోవాలి ఒక పక్కన, సో సెంటర్లో పోరాటం అనేది లేదు, మరొక పక్కన డబ్బులు సంపాదించుకోవాలి, సో రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి అనేది లేదు, ఏ కనబడిన వనరులు కనబడినా సరే ఆయనకే ఉండాలి, ఆయనకే అన్ని డబ్బులు రావాలి, కమిషన్లు ఆయనకే రావాలి, ట్యాక్సులు అన్నీ ఆయనకే రావాలి. సో ఈ రకంగా పరిపాలన చేసి అంతా కూడా ఒకే వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ ఎవరు పరిపాలన జగన్ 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 అనేటటువంటి స్థాయిలో ఆయన అన్ని చోట చేసేసరికి పార్టీలో కూడా ఎవరు ఉండలేకపోతున్నారు. ఆ పరిణామాలు ఈరోజు చూస్తున్నాం. అయితే వేరే పక్కన ఆయన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, జగన్ మీద ఉన్నటువంటి నెగిటివిటీ ఈరోజు ప్రజలు గ్రహించారు. ఈయన వల్లే మనం మోసపోయాం, ఆ రోజు చాలా హామీలు ఇచ్చాడు జగన్, ఈరోజు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అనే మాట ఎప్పుడైతే ప్రజల్లో కూడా ఈరోజు ఒక నానుడిగా మారిందో, మరి ఏం చేయాలో తెలియక ఈరోజు క్యాండిడేట్లు మార్చేస్తున్నాడు. అంటే ఆ వ్యతిరేకత ఏదైతే ఉందో అది నా వల్ల కాదు మీ క్యాండిడేట్ వల్ల అన్నటువంటి విధంగా ఏదో ఒకటి క్రియేట్ చేయడానికి ఆ ఈ క్యాండిడేట్లన్నీ కూడా మార్చడం, ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి చేయడం, ఇలా వివిధ విచిత్రమైనటువంటి పరిణామాలకి ఈరోజు తీసుకొని వస్తున్నారు. ఇదంతా కూడా ఒక జిమ్మిక్. గతంలో కూడా ఇలాంటి జిమ్మిక్స్ ప్లే చేశారు. ఏమని, పింక్ డైమండ్ ఏదో అయిపోయిందని, లేకపోతే కోడి కత్తిలో ఏదో అయిపోయిందని, బాబాయ్ హత్య కేసు వాళ్ళ దగ్గర వాళ్ళ మనుషులు ఆధ్వర్యంలో అన్నీ కూడా జరిగిన తర్వాత నారాసుర రక్తచరిత్రని ఇలాంటి డ్రామాలు చాలా ఆడి ఆ రోజు వచ్చారు. సో ఇప్పటికీ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాస్తవం చెప్దాం, మేము ఏం అభివృద్ధి చేసాం చెప్దాం అని కంటే ఏదో జిమ్మిక్ ఆడడానికి మళ్ళీ ట్రై చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు మరొకసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు అనేది వాస్తవమైనటువంటి విషయం.
Okay, thank you sir. చూస్తే కనుక కింజరాపు కుటుంబానికి ఒక గుర్తింపు అనేది అయితే మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ప్రజల ఆదరాభిమానాలు అయితే మాత్రం ఎల్లవెల్లా ఉంటుంది. అయితే రాష్ట్రంలో కూడా ఇప్పటికే జరుగుతున్న పరిణామాలను చూసుకుంటే మాత్రం పార్టీకి చంద్రబాబు నాయుడుకి అయితే అందరూ సపోర్ట్గా ఉన్నారు. రానున్న ఎన్నికల్లో సరైన నిర్ణయాలు కూడా తీసుకోవడానికి సర్వం సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. మరో పక్కన కొత్తగా షర్మిల కూడా ఆల్రెడీ రావడంతో పాటు కొంత ఎఫెక్ట్లు అయితే ఉండొచ్చు. అంటే కుటుంబంలోనే వ్యతిరేకత ఉందని అంటే జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎంత ఉందనేది ప్రజలు కూడా గమనించాలని చెప్పేసి ఎంపీ రామ్మోహన్ నాయుడు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.